Bigg Boss season 8 లో గంగవ్వ తన మార్కు పల్లెటూరు మాటలతో దంచి కొడుతుంది. హౌస్ మేట్స్ దెబ్బకి ఈమె తట్టుకోగలరా అని అందరూ అనుకుంటున్నాం. కానీ ఇప్పుడు హౌస్ లో జరుగుతున్న సీన్స్ చూస్తుంటే కథ అడ్డం తిరిగినట్లుంది. గంగవ్వ దెబ్బకి హౌస్ బిత్తరపోతుంది. ఎవరెవరికి ఎలా గడ్డి పెట్టాలో అలా గడ్డి పెట్టేస్తుంది గంగవ్వ. ఇక దానికి తన పల్లెటూరి ఎటకారాన్ని, తెలంగాణ మమకారాన్ని రెండు జోడిస్తూ పొట్ట చెక్కలయ్యేలా చేస్తుంది. ఒక ముక్కలో చెప్పాలంటే హౌస్ మేట్స్ అందరికీ ఇచ్చి పడేస్తుంది గంగవ్వ. ఇక ఇవాళ ఎపిసోడ్ లో ఒక కాన్వర్జేషన్ అయితే జరిగింది గంగవ్వకి నాగమణికంఠకి. అప్పుడు నాగమణికంఠ వచ్చి గంగవ్వ దగ్గర కూర్చొని ఇలా అంటాడు, నిన్ను చూస్తే అచ్చం మా అమ్మమ్మని చూస్తున్నట్లు అనిపిస్తుంది అని అంటాడు. ఇక దానికి గంగవ్వ, నిన్ను చూస్తే నా మనవడిలాగా అస్సలు లేవు అంటుంది. ఇక నాగమణికంఠ మనసులో ఏంట్రా ఇలా అంది అని అనుకుంటాడు. దాని తర్వాత గంగవ్వ, ఎందుకంటే నా మనవడు చాలా చిన్నోడు, నువ్వు చూస్తే చాలా పెద్దోడివి, నీలో ఎలా చూసుకోవాలి నా మనవడిని అంటుంది. ఇక ఈ దెబ్బకి నాగమణికంఠ ఫ్యూజులు ఎగిరిపోతాయి. ఇదొక్కైతే దాని తర్వాత గంగవ్వ మరొక అమ్మోరు కత్తి లాంటి డైలాగ్ వేస్తుంది. నాగమణికంఠతో మాట్లాడుతూ గంగవ్వ, నా పెళ్ళం పిల్లలు యాదికొస్తుంది అని అంటున్నాడు కదా, మరి ఎందుకొచ్చావు వీడికి అని అంటుంది గంగవ్వ. దానికి నాగమణికంఠ మర్చిపోలేకపోతున్నానే అవ్వ అంటాడు. ఇక దీనికి గంగవ్వ ఎటకారానికి జోడిస్తూ, పోతావా ఈ వారం మరి నామినేషన్స్ కి వేస్తా అంటుంది. ఇక ఈ దెబ్బకి అమ్మ బాబోయ్, అవ్వతో మనకి అవ్వదులు గాని జాగ్రత్తగా ఉండాలని అనుకుంటాడు నాగమణికంఠ. ఆ ఒక్క మాటతో నాగమణికంఠ నోటికి తాళం వేస్తుంది గంగవ్వ. ఇక్కడైతే మనం ఒక మీమ్ డైలాగ్ వేసుకోవచ్చు, గంగవ్వ రాక్స్ మణికంఠ షాక్స్ అని. ఇక చేసేది లేక నాగమణికంఠ రెండు చేతుల్ని తన జేబులో పెట్టుకొని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇలా గంగవ్వ హౌస్ లో తన స్వాగ్ ఏంటో చూపిస్తుంది. గంగవ్వ నాగమణికంఠకి ఇచ్చిన షాక్ పై మీ అభిప్రాయం ఏంటో కామెంట్ రూపంలో తెలపండి.